అందరికీ నమస్తే అండి. అనిల్ కుమార్ సింఘాల్ ఇరవై మూడేళ్ల వయసులోనే ఐఏఎస్ అయ్యారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ఆంధ్రప్రదేశ్ క్యాడర్లో ఉన్నప్పటికీ ఆయన ఉత్తరప్రదేశ్ ఆయన సొంత ప్రాంతం, ఆయన నేటివ్ ప్లేస్. ఆయనకు నార్త్లో మంచి పరిచయాలు ఉన్నాయి, మంచి లాబీయింగ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఆయన వివిధ హోదాల్లో పనిచేశారు. చాలా జిల్లాల్లో జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. అండ్ తూర్పుగోదావరి, విశాఖపట్నము అండ్ చ కొన్ని జిల్లాల్లో కలెక్టర్గా పనిచేశారు. ఐటీడీఏ పీఓగా పనిచేశారు. వివిధ విభాగాల్లో కమిషనర్గా, సెక్రటరీగా పనిచేశారు. సో ఢిల్లీలో ఏపీ భవన్ కమిషనర్గా పనిచేశారు. అండ్ ఏపీ వ్యవహారాలు చూసే కీలకమైన విభాగంలో పనిచేశారు. అండ్ డిఓపిటి డైరెక్టర్గా పనిచేశారు. డిఓపిటి అనేది అత్యంత కీలకమైన విభాగం ఈ సివిల్ సర్వెంట్స్కి. అందులో ఈయన డైరెక్టర్గా కూడా పనిచేశారనమాట. సో అటు నార్త్లో సుదీర్ఘకాలం పనిచేశారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ క్యాడర్గా ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా విభాగాల్లో పనిచేశారు. ప్రస్తుతం ఆయన టీటీడీ ఈఓగా ఉన్నారు. గతంలో ఒక వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయనే టీటీడీ ఈఓగా పనిచేశారు. ఇప్పుడు కూడా ఆయనే టీటీడీ ఈఓగా ఉన్నారు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు అనుకుంటా, లేదా రెండు వేల ఇరవై రెండు వరకు ఆయన టీటీడీ ఈఓగా చాలా కాలం పనిచేసి ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళిపోయి మళ్ళీ వేరే వేరే చేసి ఈ మధ్య టీటీడీ ఈఓ అయ్యారు. సో ఇప్పుడు ఆయన మీద వేటు పడే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో ఆయన టీటీడీ ఈఓగా ఉన్నప్పుడు, ధర్మారెడ్డి గారు డిప్యూటీ ఈఓగా ఉన్నప్పుడు ఈ కల్తీ నెయ్యి వ్యవహారం జరిగింది. వీళ్ళు ఈఓ స్థానంలో ఉంటూ నెయ్యి కల్తీ జరిగినా వీళ్ళు పట్టించుకోలేదు, పర్యవేక్షించలేదు. వీళ్ళ నిర్లక్ష్యం, వీళ్ళ బాధ్యతారాహిత్యం కారణంగా నెయ్యి కల్తీ జరిగింది అని సిట్ తేల్చి వీళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సూచనలు కూడా చేసింది. సో ఒక పెద్ద కుంభకోణం, ఒక పెద్ద అపచారం, ఒక పెద్ద అప్రతిష్ట, అవినీతి, అపచారం, అప్రతిష్ట, కల్తీ నెయ్యి అనేది. మేబీ ఇందులో యానిమల్ ఫ్యాట్ కలవచ్చు, కలవకపోవచ్చు. కలిసింది అని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. ఎన్డీడీబీ రిపోర్ట్ని బేస్ చేసుకొని కలవలేదు, కేవలం కల్తీ జరిగింది అని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. కల్తీ జరిగినా తప్పు తప్పేగా, అవినీతి అవినీతేగా. సో కల్తీ జరిగిందని వైసీపీ వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నట్టే. సో ఈ కల్తీ జరగడానికి ప్రధాన బాధ్యులు టీటీడీ పాలక మండలి బోర్డుతో సహా సభ్యులతో సహా అధికారులు కూడా. అప్పుడు టీటీడీ ఈఓ స్థానంలో ఉన్న అనిల్ కుమార్ సింఘాల్ గారు కూడా బాధ్యత వహించాల్సిందే. ఇదే సిట్ ఆయన్ను తొలగించమని, ఆయన్ను బదిలీ చేయమని సిఫార్సు చేసింది. కానీ ఎక్కడా కూడా ఛార్జ్ షీట్లో అతని పేరు మెన్షన్ చేయలే, ఈయన పేరు మెన్షన్ చేయలేదు, ధర్మారెడ్డి గారి పేరు మెన్షన్ చేయలేదు. వీళ్ళు దోషులు కాదంట, కానీ వీళ్ళ పాత్ర ఉందంట, వీళ్ళ తప్పు ఉందంట, కానీ వీళ్ళు నిందితులు కాదంట, దోషులు కాదంట. అదే సిట్ చెప్పింది. సో సరే, ఎందుకులే రిస్క్ అని ప్రభుత్వం కూడా అతన్ని బదిలీ చేయడానికి సిద్ధమవుతోంది. మేబీ అతి కొద్ది కాలంలోనే ఆయన బదిలీ ఉత్తర్వులు రావచ్చు. ఈరోజు రావచ్చు, రేపు రావచ్చు, మరో వారంలో రావచ్చు. అయితే ఈయన ఫక్తు బీజేపీ మనిషి.
ధర్మారెడ్డి గారు ఉన్నారే, ఆయన కూడా బీజేపీ మనిషే. ఆయన అమిత్ షా గారి సొంత మనిషి ధర్మారెడ్డి గారు. కేంద్ర హోంశాఖలో అత్యంత కీలకమైన విభాగంలో సుదీర్ఘకాలం పనిచేసి హోంశాఖను గుప్పెట్లో పెట్టుకున్నారు ఒక రకంగా. ఆయన ఏదైనా లాబింగ్లు, పైరవీలు, కీలకమైన ట్రాన్స్ఫర్లు కూడా ఆయన వలన అవుతాయి ధర్మారెడ్డి గారి వలన. చాలామంది ఐఏఎస్లకు, ఐపీఎస్లకు కూడా ఆయన వలన పనులు అవుతాయి. అలాగే అనిల్ కుమార్ సింఘాల్ గారు కూడా ఢిల్లీ పెద్దలకు కావాల్సిన వ్యక్తి. ఎందుకంటే ఈయన నార్త్ స్వతహాగా అండ్ ఉత్తరప్రదేశ్కి చెందిన వ్యక్తి, బ్రాహ్మిన్, ఇవన్నీ కలిసి వచ్చి ఆయన కూడా అత్యంత లాబీలు లాబీయింగ్లు, పైరవీలు చేయదగిన స్థాయిలో ఉన్నారనమాట. పైగా బ్యూరోక్రసీలో ఆయనకు ఒక పేరుంది. అందుకే ఆయన కావాలి రావాలి అనుకున్న టీటీడీ ఈఓ పోస్టుకు మళ్ళీ వచ్చారు. ఆయన ఐదేళ్ల కిందటే బదిలీ మీద వెళ్ళిపోయి మళ్ళీ ఆ పోస్టుకే మళ్ళీ వచ్చారంటే చూసుకోండి ఎంత పరిచయం లేకపోతే అది సాధ్యమవుద్ది. వైసీపీ హయాంలో ఆయనే, గత టీడీపీ హయాంలో ఆయనే, ఇప్పుడు కూటమి హయాంలో ఆయనే ఉన్నారంటే తనకు ఆ పోస్ట్ ఎంత ఇంపార్టెంటో, తను ఎంతగా కావాలనుకున్నారా అన్నదానికి ఇది ఉదాహరణ. సో ఇప్పుడు ఆయన్ని బదిలీ చేయాలని సిట్ చెప్తుంది. ఆయన్ని బదిలీ చేయకపోతే మళ్ళీ పరువు పోద్దేమో, ఇబ్బంది ఏమో అని చెప్పి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆయన మాత్రం తను బదిలీ అవ్వకుండా ఉండడానికి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. హోంశాఖ దగ్గర నుంచి నరుక్కుంటూ వస్తున్నారు. డిఓపిటీలో గతంలో డైరెక్టర్గా పనిచేశారు కాబట్టి అదేం లేకుండా చూస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చేతుల్లో ఉంటుంది అతన్ని బదిలీ చేసేది చేయింది. కానీ ఇప్పుడు జరుగుతున్న వ్యవహారం చూస్తే అతన్ని బదిలీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. Thank you.